హాయ్ అందరికీ, welcome to Dharani kitchen. ఈరోజు నేను చేయబోయే రెసిపీ వచ్చేసి ఎండు నత్తల కూర. సింపుల్ ఇంగ్రీడియంట్స్తో ఎండు నత్తల కూర ఎలా చేయాలనేది నేనైతే ఈ వీడియోలో చూపిస్తాను. ముందుగా ఎండు నత్తలకి ఈ తలలు అనేటివి ఉంటాయి కదా, అవి మొత్తంగా తీసేసుకోవాలి ఫస్ట్. ఇలా నీట్గా తలలన్నీ కూడా సపరేట్ చేసేసి నూనెలో వేయించుకోవాలి కాస్త వీటిని. వీటిని వేయించడం కోసం లైట్గానే ఆయిల్ అయితే పడుతుంది. సన్నని మంట మీద వీటిని అయితే వేయించుకుందాము. ఇలా వేయించుకోవటం వలన దీని నుండి వచ్చే స్మెల్ అనేది పోయి టేస్ట్ కూడా చాలా బాగా వస్తుందన్నమాట. నత్తల్ని ఇలా దోరగా అయితే వేయించుకోవాలి. ఇప్పుడు మన నత్తలు అనేటివి వేగినాయి. వీటిని ఫ్లేమ్ ఆఫ్ చేసి సపరేట్ బౌల్లోకి తీసుకుందాం. ప్రిపేర్ చేసుకుందాం. దీనికోసం అయితే వేరొక ప్యాన్ పెట్టేసుకొని మనం ఆయిల్ పోసుకుందాం. ఫస్ట్గా ఆయిల్ వేడైంది. ఇప్పుడు ఆనియన్స్ అయితే వేసుకుందాం. ఈ ఆనియన్స్ అనేది మన ఆనియన్ అయితే మగ్గినట్టే. ఇప్పుడు మనము అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫస్ట్ యాడ్ చేసుకుందాం. ఒకసారి మంచిగా కలుపుకుందాం వీటిని. బాగా కలుపుకున్నాక మన నత్తల్ని అయితే ఇప్పుడే నేను యాడ్ చేసేస్తున్నాను. ఈ నత్తలు అనేది ఆయిల్లో కింద కాస్త మగ్గితే టేస్ట్ అనేది ఇంకా బాగా వస్తుందన్నమాట. క్యాప్ పెట్టేసుకుందాం. ఇప్పుడైతే కారం యాడ్ చేసుకుందాం. నేనైతే వన్ అండ్ హాఫ్ స్పూన్ తీసుకుంటున్నాను కారం.
సాల్ట్ ఫస్ట్ యాడ్ చేశాను కాబట్టి ఇప్పుడైతే నేను ఏమి వేయట్లేను. ఇంకా బాగా కలుపుకొని ఒక టూ మినిట్స్ క్యాప్ పెట్టేద్దాం. ఇప్పుడు క్యాప్ చేసి చూసుకుందాం. చింతపండు యాడ్ చేసుకుందాం. ఒకసారి బాగా కలిపేసుకొని ఒక ten minutes medium or high ఫ్లేమ్లో బాగా కుక్ కానిద్దాం. ఓకే, మన ఎండు నత్తల కర్రీ అనేది రెడీ అయిపోయినట్టే. ఫైనల్గా మనం ధనియాల పొడి, కొత్తిమీర వేసేసుకుంటే అయిపోతుంది. నేనైతే సింపుల్ ఇంగ్రీడియంట్స్తో ఎండు నత్తల కర్రీ అనేది ప్రిపేర్ చేశాను. మీరు కూడా ఈ ఈ కర్రీ ట్రై చేశారని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు గనక నచ్చినట్లయితే లైక్ చేయండి. Please subscribe my channel. Thank you.